శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆరవ అధ్యాయం శ్రద్ధా ప్రశంస. ప్రియురాలి మాటలు విని హేమచూడు విస్మితుడై నవ్వుతూ ఇలా అన్నాడు. నీవు చెప్పిందంతా గగనకుసుమం వలె నిరాధారంగా తోస్తున్నది. నీవు అప్సరసకు జన్మించి వనంలో మహర్షి చేత పెంచబడ్డావు కదా. నీవు ఇప్పుడిప్పుడే యవ్వన దశలో అడుగెడుతున్నావు. నీకు తారుణ్యం ఇంకా పూర్తిగా రాలేదు. అటువంటి నీవు వేల సంవత్సరాలుగా ఉన్నట్లు చెబుతున్నావు. దెయ్యం పట్టిన దాని మాటల వలె అసందర్భంగా ఉన్న నీ వచనాల వల్ల యథార్థంగా ఏమి తెలుసుకుంటానో చెప్పు. నీ చెలికత్తె ఆమె కొడుకు ఎక్కడ ఉన్నారు? ఆ పురములు ఎక్కడున్నాయి? అదలా ఉంచు. నాకు మా అమ్మ ఏ సఖిని ఇవ్వలేదే. మా తండ్రి గారికి మా అమ్మ తప్ప ఇంకా ఎవరూ భార్యలు లేరే అని నీవు చెప్పిందంతా విదూషకుని ప్రసంగం వలె ఉన్నది. గొడ్రాలి కొడుకు రథం యొక్క నీడను ఎక్కి మనుషుల కొమ్ములతో ఆకాశంలోని అరణ్యంలో పుట్టబోయే రాజును చంపి ఎండమావుల నీళ్లలో స్నానం చేసి కలలోని కామునులతో క్రీడిస్తున్నాడు అని చెప్పడం ఎటువంటిదో నీ ప్రసంగం అలా ఉంది. అప్పుడు హేమలేఖ ఇలా అంది. నాథ, నీకు నేను చెప్పింది అర్థం లేనిది ఎలా అవుతుంది? మా వంటి వారి మాట నిరాధారం కానేరదు. అసత్యం తపస్సును నశింపచేస్తుంది. సత్యశీలులో అసత్యం ఎలా ఉండును? విషయం తెలుసుకోవాలి అనుకునే వారికి అసత్యం చెప్పేవాడు ఈ లోకంలో కూడా సుఖపడలేడు. మరి ప్రియుడవైన నీకు నేను అసత్యం ఎందుకు చెబుతాను? నేను చెప్పేది అసత్యమే అనుకోనము. దాన్ని నీవు మంచి బుద్ధితో విమర్శించవచ్చు కదా. లోకంలో వ్యవహార కుశలుడు ప్రతి విషయాన్ని ఏదో ఒక అంశమందు పరీక్షించి ఆ విషయం సరిగ్గా ఉందో లేదో తెలుసుకుంటున్నాడు. నీకు ఈ విషయంలో నిదర్శనం చూపుతాను. నేను నీకు పూర్వం చెప్పిందంతా సుఖ సాధనమే అయింది కదా. ఇప్పుడు చెప్పేది మాత్రం సుఖ సాధనం ఎందుకు కాదు? వెనుకటి నా వాక్కుల నిదర్శనం వల్లే ఇది కూడా సత్యమే అని గ్రహించు. నేను చెబుతున్న దాన్ని నిర్మలమైన బుద్ధితో గ్రహించు. ఆప్తుల యొక్క వచనాల యందు నమ్మకం లేకపోవటయే సాధువులకు శత్రువు. ప్రేమగల తల్లి బిడ్డను పెద్ద భయముల నుండి ఎలా రక్షించునో అలాగే శ్రద్ధ కూడా సాధకుని సర్వవిధాలా రక్షించును. ఆప్తవాక్యముల యందు శ్రద్ధ లేని మూఢుని సంపద, యశస్సు, సుఖం త్యజించుచున్నవి. శ్రద్ధ లేనివాడు సర్వవిధాలా హీనుడగును. జగత్తుకు శ్రద్ధ దాది వంటిది. సర్వులకు శ్రద్ధయే జీవనం. తల్లి యందు శ్రద్ధ లేకపోతే బాలుడు ఎలా బతుకుతాడో చెప్పు. భార్య యందు శ్రద్ధ లేకపోతే యువకుడు ఎలా సుఖం పొందగలడు? బిడ్డల యందు నమ్మకం లేని వృద్ధుడు చక్కగా ఎలా ఉంటాడు? పంట వచ్చుననే నమ్మకం లేకపోతే కృషివలుడు భూమిని ఎలా సాగు చేయగలడు? శ్రద్ధే లేకపోతే ఎక్కడైనా ఎవరైనా ధనమును సంపాదించుట కానీ ధనం చేయుటకు కానీ పూనిక ఎలా కలుగుతుంది? శ్రద్ధ లోపిస్తే లోకముల యొక్క స్థితియే తలకిందులవుతుంది. కేవలం నమ్మకం వల్లనే లోక వ్యవహారం జరుగుటలేదు. దున్నినప్పుడు భూమి పండుట, దున్ననప్పుడు పండగుంటుట అనేవి అనుభవం లే చేత గ్రహించి కృషివలుడు సాగు చేస్తున్నాడు. ఒకరి మాటలు అతడు ఎందుకు నమ్మాలి అని నీవు అంటే విను. అతడు ఒక సంవత్సరం భూమి దున్నాడు, పంట వచ్చింది. అలాగే మరల పంట వస్తుందనే నమ్మకం వల్లనే కదా వాడు రెండవ సంవత్సరం దున్నుతున్నాడు. కాబట్టి అనుభవంతో పాటు నమ్మకం కూడా అవశ్యమే. శ్రద్ధ లేకపోతే లోకమే నశిస్తుంది. కాబట్టి దృఢమైన శ్రద్ధతో శ్రేష్టమైన సుఖం పొందు. చిన్నవారి మాటలు ఎందుకు నమ్మాలి అని తలచకుము. చిన్నవారి మాటలు నమ్మక్కర్లేదు అనేది కూడా ఒక నమ్మకమే కదా. నమ్మకం లేకపోతే ఏ పనైనా ఎలా చేసుకోగలవు? అప్పుడు హేమచూడు ఇలా అన్నాడు, శ్రేయస్సును కోరువాడు సత్పురుషుల యందే శ్రద్ధ కలిగి ఉండాలి, కానీ అన్యుల యందు ఉండరాదు. గాలానికి తగిలించిన ఎర్రను చూసి ఆహారమే అని నమ్ముతున్న చేపలు ఎలా నశిస్తున్నాయో అలాగే మానవులు కూడా విచారించకుండా నమ్మితే వినాశనం పొందుతారు. కావుననే చక్కగా విచారించి మంచివాడే అని నిశ్చయించుకున్న వాన్నే నమ్మాలి, లేకపోతే నమ్మరాదు. కావున ఏ పని చేయడానికైనా విచారణ ముఖ్యం, కానీ నమ్మకం కాదు. కాబట్టి నమ్మకం లేకపోతే ఏ పనైనా ఎలా చెయ్యగలవు అనే నీ ప్రశ్న ఎలా కుదురుతుంది? హేమలేఖ ఇలా వివరించింది. ఎలా కుదిరినో చెబుతాను వినుము. ఒకడు సత్పురుషుడో కాదో ఎలా నిశ్చయిస్తావు? శాస్త్రాన్ని అనుసరించి సత్పురుషుల లక్షణాలను బట్టి నిశ్చయించవచ్చును అంటే అప్పుడు శాస్త్రంనైనా నీవు నమ్మక తప్పదు. కాబట్టి విశ్వాసం వల్లనే లోకమంతా ప్రవర్తిస్తోంది. అంతులేని తర్కం చేత కానీ అసలు తర్కమే లేకుండుట వల్ల కానీ ఎవడు ఎక్కడా శ్రేయస్సు పొందలేడు. తర్కమే లేని వానికి ఒకప్పటికీ శ్రేయస్సు కలుగునేమో కానీ అంతులేని తర్కం చేత మాత్రం ఎవడూ శ్రేయస్సును పొందలేడు. పూర్వం సహ్యగిరి యందు గోదావరి తీరంలో బుద్ధిశాలి అయిన కౌశికుడు అనే విప్రుడున్నాడు. ఆయనకు వందల కొలదిగా శిష్యులున్నారు. వారొకసారి గురువు లేనప్పుడు తమ బుద్ధిని అనుసరించి లోకస్థితిని నిర్ణయించుకొనదలిచి ఒకరితో ఒకరు ఇలా చర్చించుకుంటున్నారు. అప్పుడు శుంగుడు అనే శుష్క తార్కికుడు వారి వద్దకు వచ్చి వారందరినీ ఆక్షేపించి ఇలా బోధించాడు. మీరందరూ నా మాటలు వినండి. సత్యం అనేది ఎక్కడా సిద్ధించదు. ప్రమాణం చేత గ్రహించబడినది కదా సత్యం అని చెప్పబడను. ప్రమాణం దోషయుక్తమైతే సత్యం నిరూపితం కాదు. కాబట్టి మొదట ప్రమాణం సరైనదగునా కాదా అని నిశ్చయించాలి. అందుకు మరొక ప్రమాణం ఆవశ్యకం. దాని యొక్క ప్రామాణ్యాన్ని నిశ్చయించుటకు వేరొక ప్రమాణం కావాలి. ఇలా దీనికి అంతం లేదు. అందువల్ల సరైన సమాధానం సిద్ధించదు. ప్రమాణం లేకుండా సత్యం సిద్ధించదు. కాబట్టి ప్రమాణం, దానివల్ల కలుగు జ్ఞానం, ఆ జ్ఞానాన్ని పొందు వ్యక్తి, వీటిలో ఏది సిద్ధించదు. కావున ఈ వ్యవహారం అంతా శూన్యంపై ఆధారపడి ఉంది. అందువల్ల శూన్యం తప్ప ఈ లోకంలో సత్యమేదీ లేదు. ఈ మాటలు నమ్మి వారిలో కొందరు జడులయ్యారు. తక్కిన వారు గురువు దగ్గరకు వెళ్ళి విచారించి సరైన సమాధానాలు పొంది కృతార్థులయ్యారు. కాబట్టి శుష్కమైన తర్కాన్ని అవలంబించరాదు. ఎల్లప్పుడూ శాస్త్రానుకూలమైన తర్కాన్ని ఆశ్రయించి శ్రేయస్సు పొందాలి. హేమలేఖ ఇలా మిక్కిలి ధైర్యంతో పలకగా హేమచూడు చాలా ఆశ్చర్యపడి ఇలా అన్నాడు. ఓహో, నీకు ఇంత పాండిత్యం ఉందని నాకు ఇంతవరకు తెలియదు. నీవు ధన్యురాలవు. నీ వల్ల నేను కూడా ధన్యుడయ్యాను. శ్రద్ధ వల్ల సకల శ్రేయస్సులు కలుగునని చెబుతున్నావు. దేనియందు శ్రద్ధ ఉండాలి, దేనియందు ఉండరాదు పరస్పర విరుద్ధములుగా శాస్త్రములు అనంతములుగా ఉన్నవి. ఆచార్యుల మతంలో వ్యాఖ్యాతల అభిప్రాయంలో భిన్నములుగా ఉన్నవి. మన సొంత బుద్ధి కేవల తర్కంతో దేన్ని నిశ్చయించలేదు కదా. ఇక గ్రహించదగింది ఏది, గ్రహించరానిది ఏది? ఎవనికి ఏది ఇష్టమగనో దాన్ని వాడు ఇదే నిశ్చితం అని చెప్తాడు. అలాగే తనకు ఇష్టం కాని దాన్ని హాని కలిగిస్తుంది అంటాడు. ఈ పరిస్థితిలో ఎవడైనా ఏమి నిశ్చయించగలడు? శూన్యాన్ని నిశ్చయించి చెప్పిన శుంగుడు సత్యం నిరాకరించడం సహజమే కదా. అతడు కూడా తర్కశాస్త్రాలను అనుసరించే చెబుతుండగా అతని వాదం ఎందుకు విశ్వసించరాదు? దీన్ని చక్కగా వివరించము. జ్ఞానఖండంలోని హేమచూడోపాఖ్యానంలోని శ్రద్ధా ప్రశంస అనే ఆరవ అధ్యాయం సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.